నాగరాజు గారు, ఒక్కోసారి మన ఫోన్ ఎక్కువ రోజులు వాడకపోతే కనుక ఫోన్ ఆటోమేటిక్గా అంటే చాలా రోజుల తర్వాత ఆన్ చేస్తే ఆన్ కాదు, అలాగే మనకి ఛార్జింగ్ కూడా కాదు, అంటే ఇక ఫోన్ పాడైపోయిందని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. అంటే ఇది ఏం జరుగుతుంటుంది?
యాక్చువల్గా మనం చాలా రోజులు మొబైల్ ఫోన్ వాడకుండా వదిలేసినట్లయితే ఆ మొబైల్ ఫోన్లో బ్యాటరీ ఏదైతే ఉందో దాన్ని రిమూవ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే స్విచ్ ఆఫ్ చేసిన మొబైల్లో 0.5 మిల్లీ యాంపియర్ పవర్ కన్జంప్షన్ జరుగుతుంది, అది మనకు తెలియదు.
Okay okay
so నేను ఫోన్ ఆన్ చేయలేదు, యూజ్ చేయలేదు, కానీ పవర్ ఎలా డిశ్చార్జ్ అవుతుందని చాలామందికి డౌట్ వస్తుంది.
okay
లోపల కెపాసిటర్స్, రెసిస్టర్స్ ఇవన్నీ కొంత కన్జంప్షన్ తీసుకుంటాయి పవర్ని.
okay
so దానివల్ల పూర్తిగా బ్యాటరీ డ్రై అయిపోతుంది.
okay
dry అయిపోయిన బ్యాటరీ మినిమం వోల్టేజ్ లేకపోవడం వల్ల మనం ఛార్జ్ చేసినప్పుడు కానీ ఆన్ చేసినప్పుడు కానీ ఫోన్ ఆన్ అవ్వదు, ఛార్జింగ్ అవ్వదు.
okay
so దానికి మనం సర్వీస్ టెక్నీషియన్ మీద ఆధారపడాల్సి వస్తుంది.
okay
ఎందుకంటే వాళ్ళ దగ్గర వోల్టేజ్ అనలైజర్ అని ఒక ఎక్విప్మెంట్ ఉంటుంది.
okay
so battery మీద ఉన్న 3.7 వోల్టేజ్ కన్నా ఎక్కువ, అంటే అరౌండ్ 6 వోల్టేజ్ వరకు ఆ 6 వోల్టేజ్ పెట్టి దీన్ని బూస్టింగ్ అంటారు.
okay
యాక్చువల్గా ఆ డెడ్ అయిపోయిన బ్యాటరీని Analyse చేస్తారు.
okay. అంటే నార్మల్ కండిషన్ తీసుకురావడం.
ఎస్, so analyse చేస్తారు.
Okay okay
అదేంటంటే ఒక బూస్టింగ్, జస్ట్ ఒక దాన్ని చాలా వర్డ్స్లో జట్కా అంటారు కొంతమంది, బూస్టింగ్ అంటారు, స్టార్టప్ అంటారు, చాలా చాలా వర్డ్స్ ఉన్నాయి. కానీ voltage analyser యాక్చువల్గా కూడా అది.
okay okay
ఆ వోల్టేజ్ అనలైజ్ చేయడం వల్ల ఫోన్కి ఛార్జర్ పెట్టి ఛార్జింగ్ చేసుకునే శక్తి బ్యాటరీకి వస్తుంది.
ఓకే.
సో మనం సాధారణంగా ఏమనుకుంటాం అంటే బ్యాటరీ పూర్తిగా డెడ్ అయిపోయిందేమో, కొత్త బ్యాటరీ వేసుకోవాలేమో అని ఇట్లాంటి రకరకాల క్వశ్చన్స్ వస్తుంటాయి. ఏమీ అవసరం లేదు, ఆ బ్యాటరీని నార్మల్గా ఒకసారి బూస్ట్ చేయించుకుంటే మళ్ళీ మీరు మామూలుగా వాడుకోవచ్చు.